కేరళ ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. కేరళ అనగానే అబ్బురపరిచే పచ్చని పర్వతాలు, ఎటు చూసినా పచ్చని తేయాకు తోటలు, ఉవ్వెత్తున లేచే బ్యాక్ వాటర్ కెరటాలు, స్వచ్ఛమైన సరస్సులు, కనువిందు చేసే కాలువలు, పక్షుల కిలకిలలు, పర్యాటకుల కేరింతలు గుర్తుకొస్తాయి. కానీ ఇప్పుడు విరిగిపడే కొండ చర్యలు, వరదలు, వాటిలో కొట్టుకొచ్చే మృతదేహాలు, తలలేని మొండాలు, కాళ్ళు చేతులు కనిపించని శవాలు, నీళ్లలో పడవల్లా తేలుతున్న ఇళ్లు, వరద నీటిలో కనిపించని గ్రామాలు, ఎటు చూసినా అభాగ్యులు, వారి రోదనలే కనిపిస్తున్నాయి. మరొకసారి ప్రకృతి ప్రకోపానికి కేరళ అల్లాడిపోయింది. ప్రకృతి అందాల సోయగం వాయనాడు జిల్లా వల్లకాడుగా మారింది. కొండ చర్యలు విరిగిపడ్డాయి. బురదతో కూడిన వరద బీభత్సం సృష్టిస్తోంది. మెప్పాడి, ముండకై, జురల్మల ప్రాంతాల్లో చోటు చేసుకున్న ఈ ఘోర విపత్తు పెను విషాదాన్ని మిగిల్చింది. సోమవారం అర్ధరాత్రి అందరూ నిద్రిస్తూ ఉండగా ముండకై ప్రాంతంలో తొలుత కొండ చర్యలు విరిగిపడ్డాయి. వెంటనే రెస్క్యూ సిబ్బంది వారిని కాపాడారు. కొంతమంది బాధితులను సమీపంలోని చురల్మల స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన శిబిరానికి తరలించారు. కానీ దురదృష్టం వెంటాడి ఆ శిబిరంపై కూడా కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో శిబిరం సహా ఇళ్లు, దుకాణాలు బురదలతో కొట్టుకుపోయాయి. ప్రకృతి బీభత్సానికి ఊళ్లు కనపట్టం లేదు. వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. వాహనాలు కొట్టుకుపోయాయి. సుమారు నూట యాభై మందికి పైగా చనిపోయారు. గంట గంటకు మృతుల సంఖ్య పెరుగుతోంది. వయనాడు వల్లకాడుగా దర్శనమిస్తోంది. ఎటు చూసినా శవాల తిప్పలే. మట్టి పెళ్లలు తొలగించే కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. పోటెత్తుతున్న వరదల్లో అవయవాలను లేని శరీరాలు కొట్టుకురావటం గుండె తరుక్కుపోతోంది. ఇంకా అనేక మంది గల్లంతయ్యారు. సుమారు నూట యాభై మంది దాకా గాయపడ్డారు. వందల మంది మట్టి తిప్పల కింద చిక్కుకున్నారు. వారు సాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. తమ కళ్ల ముందే తమ రక్త సంబంధీకులు, స్నేహితులు అన్యాయంగా ప్రాణాలు కోల్పోతుంటే వారి దుఃఖాన్ని ఆపడం ఎవ్వరితరం కావటం లేదు. వందల సంఖ్యలో మూగజీవాలు వరదల్లో కొట్టుకుపోయి చనిపోయాయి. మరోవైపు ఈ గ్రామాల్లోని టీ, కాఫీ తోటల్లో పనిచేసే ఆరు వందల మంది వలస కూలీల ఆచూకీ ఇప్పటి వరకు లభించలేదు. వీరిని కాపాడేందుకు రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతోంది. కొండచర్యలు విరిగిపడ్డంతో పాటు ఇతర ప్రాంతాల్లో N D R F, Kerala emergency response teams, army air force సహాయక చర్యలు చేపట్టాయి. గల్లంతైన వారి కోసం గాలిస్తున్నారు. శిథిలాల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. డ్రోన్లు, డాగ్ స్క్వాడ్ల సహాయంతో ప్రజలను కనుగొని వారికి సహాయం అందిస్తున్నారు. వరద ముంపులో చిక్కుకున్న మృతదేహాలను హెలికాప్టర్ ద్వారా తరలించారు. అలాగే గాయపడ్డ వారిని హెలికాప్టర్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. బాధితులకు అవసరమైన సహాయం అందించడానికి బహుళ ఏజెన్సీలు కలిసి పనిచేస్తున్నాయి. అయితే ఒకవైపు భారీ వర్షాలు, మరోవైపు వరద, బురదతో రెస్క్యూ ఆపరేషన్కు ఆటంకం కలుగుతోంది.
మరోవైపు కేరళ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. దీంతో ఎనిమిది జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరో నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కోజికోడ్, త్రిశూర్, పాలక్కాడ్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. పలుచోట్ల వంతెనలు కుప్పకూలాయి, ఇళ్లు ధ్వంసమయ్యాయి. చర్చిలతో పాటు ప్రార్థనా స్థలాల్లోకి కూడా వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రమాద వార్త తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి పినరయి విజయన్ స్వయంగా రంగంలోకి దిగారు. సహాయక చర్యలను సమన్వయం చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా రెండు రోజుల పాటు ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేశారు అధికారులు. వయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటనపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల వరకు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. తమిళనాడు సీఎం స్టాలిన్ కేరళకు ఐదు కోట్ల సాయం ప్రకటించారు. సహాయక చర్యల కోసం ఇద్దరు ఐఏఎస్ల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను వయనాడ్ పంపించారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత దేవభూమిగా పిలువబడే కేరళలో ప్రకృతి ఇంతటి విషాదాన్ని నింపడం ప్రతి ఒక్కరిని కన్నీరు పెట్టిస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కేరళకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది.